లౌకిక ధర్మాలు చాలా ఉన్నాయి మనకు. మనం సనాతన ధర్మాలు ఆచరణ విషయానికి వచ్చేసరికి ప్రతినిత్యం మనం ఎన్నో చేయాల్సినవి ఉన్నాయి. అంటే వాటిల్లో ముఖ్యమైనవి ప్రతి ఒక్కరు ప్రతిరోజు తప్పనిసరిగా ఆచరించవలసిన ధర్మాలు.
మనకి కృష్ణుడు ఒక విషయాన్ని చెప్తారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని అన్నారు స్వామి. అన్నిటికంటే గొప్ప ధర్మం ఏంటో భాగవతం నిరూపణ చేసిందండి. సవై పుంసాం పరోధర్మో, పరోధర్మ అన్నిటికంటే గొప్ప ధర్మం ఏంటట? సవై పుంసాం పరోధర్మో యతో భక్తిర్ అదోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మ సుప్రసీదతే. మీరు ఎప్పుడైనా జనాల్ని ఈ మాట విన్నారా అండి? మనసు స్వాంతన పొందట్లేదు, డిస్టర్బ్డ్గా ఉంది, ఒక ఏమంటామంటే మనశ్శాంతి లేదు, అన్నీ ఉన్నాయి కానీ ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది,
ఏదో వెలితి, ఏదో వెలితి, ఏదో దొరకలేదు అన్న చింత.
ఇలా అనటం మీరు ఉండే చాలా మందిలో చూసుంటారు కదండి. ఎందుకు ఈ వెలితి తెలుసా? ఏదైతే నిజమైన వస్తువు మనకు కావాలో అది మనం ఇవ్వట్లేదు. ఏంటో తెలుసా ఆ వస్తువు? భగవంతుడు. ఒక ఆవిడట ఒక బంగారపు పంజరాన్ని ఏర్పాటు చేసిందట. ఏ పంజరం? బంగారపు పంజరం. అందులో ఒక సుందరమైన చిలుకను పెట్టిందట. రోజు వచ్చి ఒక్కొక్క ఆభరణాన్ని తొలగిస్తుందట, ఈ యొక్క తొడుగుతుందట ఈ పంజరానికి. ఒకరోజు వచ్చి బంగారు కమ్మని, ఇంకో రోజు మువ్వల్ని, ఇంకోసారి ఏమో వచ్చి చక్కటి వెండి పట్టీలను అలంకరణ చేసిందట. కానీ లోపలుండే రామచిలుకకి మాత్రం తిండి పెట్టట్లేదట.
అయ్యో రామా!
రోజు వస్తుంది, మంచిగా పెయింట్ వేస్తుంది, బంగారు పూత ఎక్కడైనా పోతే ఆ పూతను రాస్తుంది, కింద చిన్న చిన్న మువ్వల్ని, బంగారు మువ్వల్ని, వజ్రాలతో కడిగిన మువ్వల్ని ఏలాడదీస్తుంది. కానీ రామచిలుకకి మాత్రం తిండి పెట్టట్లేదు. ఏం ప్రయోజనం చెప్పండి? మనం కూడా శరీరానికి కావాల్సినవన్నీ కూడా సముపార్జన చేస్తూ ఆత్మకి కావాల్సింది ఇవ్వకపోతే ఆ వెలితి అనేది ఉంటుంది. అందుకే భాగవతం చెప్పింది, ఏదైతే పరోధర్మం భగవద్భక్తిని కానీ మనం ఆచరించగలిగితే ఆత్మ సంతోషంగా ఉంటుంది. అప్పుడు మనకి మానసిక రుగ్మతలు, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అని ఈ మధ్యలో ఏదైతే ఉన్నాయో అవన్నీ పోతుందన్నమాట. దానన్నిటికీ సొల్యూషన్ ఏంటి అంటే సేవ, సర్వీస్. ఎంతవరకు నాకు కావాలి, భగవంతుడి గురించి, భగవంతుడి నుంచి కావాలి, సమాజం నుంచి కావాలి, తల్లిదండ్రుల నుంచి కావాలి, భార్య నుంచి కావాలి, భర్త నుంచి కావాలి, నాకు కావాలి, నేను సుఖంగా ఉండాలి అని అనుకున్నంతసేపు మన లోపల ఆ వెలితి అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇవ్వటం ప్రారంభం చేస్తాం, భగవంతుడికి సేవగా, సమాజానికి సేవగా, తల్లిదండ్రుల యొక్క సేవగా, దేశానికి సేవగా ఎప్పుడైతే ఆ సేవ ప్రారంభమవుతుందో అన్నిటికంటే ఆ కల్మినేషన్, అన్నిటికంటే ప్యూరెస్ట్ ఫార్మ్ భగవంతుడి యొక్క సేవగా మనం చేస్తామో అప్పుడు పూర్తి స్వాంతన మనసు కలుగుతుంది. ఇది శాస్త్ర వాక్కు, ఆచార్య వాక్కు, ఇదే మనం సమాజంలో
సర్వీస్, సేవ is the ultimate. చాలా చక్కటి విషయం తెలియజేశారు. అయితే భగవద్గీత విషయానికి వచ్చేసరికి శ్రీకృష్ణుడికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. మనం గమనిస్తే చాలా అతి తక్కువ స్థాయి నుంచి రాజు స్థాయి వరకు చాలామంది ప్రియ భక్తులు ఉన్నారు. అతని పేద ధనిక అన్నది లేదు. అయితే వీళ్ళందరిలోకెల్లా భగవద్గీత పరిపూర్ణమైన జ్ఞానాన్ని కేవలం అర్జునుడికి మాత్రమే ఎందుకు ఉపదేశించాడు?
ఎందుకంటే అర్జునుడు అంత వినయంతో స్వామిని ఆశ్రయించారు కాబట్టి. కార్పణ్యదోషో భగత స్వభావ పృచ్ఛామి తాం ధర్మ సమ్మూఢచేతాః. అయ్యా, నాకు కార్పణ్య దోషం, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు, నేను మనస్సు నాకు స్వాంతనగా లేదు, అసలు ఏం చేయాలో మొత్తం కన్ఫ్యూజన్గా ఉంది. అయ్యా నీ శరణంలోకి వచ్చా, నువ్వేం చెప్తే అది చేస్తా, నువ్వు నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అని శరణు వేరారండి. మీకు ఒక విషయం తెలుసా, స్నేహితుడిని అడ్వైజ్ అడగటం వినయంగా అంటే చాలా కష్టమైన విషయం అండి. కానీ అర్జునుడు ఎటువంటి అసూయ, కృష్ణుడు చెప్తాడు నాకు నువ్వు నేనంటే నీకు ఎటువంటి అసూయ లేదు కాబట్టి, నువ్వు నా స్నేహితుడు కాబట్టి, నా పైన ప్రేమ పెట్టుకున్న భక్తుడివి కాబట్టి నేను నీకు రహస్యం చెప్తున్నా. ఎటువంటి రహస్యం? రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం, అన్నిటికంటే సీక్రెట్ ఆఫ్ the secrets, అన్నిటికంటే బెస్ట్ జ్ఞానాన్ని భగవద్గీత రూపంలో కృష్ణుడు అర్జునుడికి అందించాడు. ఎందుకు అని అంటే అసూయ లేదు. భగవంతుడి పట్ల కూడా అసూయ ఉంటుంది. మీరు తెలుసా అండి మీకు?
కొంతమందికి ఉంటుంది.
కొంతమందికి, చాలా మందికి ఉంటుంది. మాతో మాట్లాడే వాళ్ళు చెప్తారనమాట, కృష్ణుడు ఎందుకండి గీతలో నేను అది, నేను ఇది, నేను అది అని చెప్పుకుంటారు అని అంటే ఒక ఆవిడని అడిగాను అనమాట, అమ్మ మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు అంటే, మా అబ్బాయి డాక్టర్ అయ్యాడండి, డాక్టర్ చదువుకున్నాడు, ఎంబీబీఎస్ చేశాడు అని అంటే, మీ అబ్బాయిని ఏం చదువుకున్నావు, నువ్వెవరు అంటే ఏం చెప్తాడమ్మా అంటే, నేను ఎండి డాక్టర్ అండి అని చెప్తారు అన్న. లేదమ్మా రేపటి నుంచి ఎల్కేజీ ఫెయిల్ అయ్యానని చెప్పు. ఏ అలా ఎలా చెప్తాడండి, మా వాడు అంత చదువుకున్నాడు కాబట్టి డాక్టర్నే చెప్తాడు అంటే, మరి స్వామి అన్ని జగత్కర్త జగత్ సృష్టి ఆయనే, అప్పుడు మరి ఆయన చెప్పిందేమో నువ్వు నమ్మట్లేదు, ఆయన చెప్పిందేమో ఎందుకు అలా చెప్తున్నావు అంటాడు. మీ పిల్లవాడు డాక్టర్ చదివి డాక్టర్ అని చెప్తేనేమో నమ్ముతావు, మా స్వామి జగత్కర్త అని చెప్తేనేమో నమ్మవా అని అన్నారు. కాబట్టి భగవంతుడు యొక్క వైభవం భగవంతుడు నిజాయితీగా చెప్పినా సరే జనాలకు అబ్బదాయి. అందుకు భాగవతోత్తములందరూ స్వామి అవును కృష్ణుడు గురించి భగవద్గీతలో అర్జునుడే చెప్పాడండి, అయ్యా ఇంతమంది భాగవతోత్తములు, ఇంతమంది ఋషులు, నువ్వే జగత్కర్తవి, నువ్వే జగత్పితవి, నువ్వే వేదేశ సర్వం అహమేవ వేద్యో వేదాంత కృత్వేద విదేహ చాహం అని స్వామి చెప్పింది. అందరూ ఋషులు యోగులు మునులు కూడా కన్ఫర్మ్ చేసిన విషయాన్ని అర్జునుడు చెప్తారు. మనకి సనాతన ధర్మంలో ఉండే అన్నిటికంటే మూలమైన ప్రాబ్లం ఒకటి చెప్తాను మీకు. మనం మన గ్రంథాలని చదవట్లేదు.
ఎస్.
ఆధ్యాత్మిక ఏదైతే నిజమైన ఆధ్యాత్మికత అని ఏదైతే అంటామో శాస్త్రజ్ఞానం మనం తెలుసుకోవాలి. ఎంతసేపటికి ఏ మంత్రం చెప్తే ఏ ప్రాబ్లం తీరిపోతుంది, ఏ పరిష్కారం చెప్తే ఏ ప్రాబ్లం తీరిపోతుంది, ఏ టిచ్కా చెప్తే ఏం చేస్తాము, ఇలా జనాలు తయారయ్యారు కాబట్టి చెప్పేవాళ్ళు కూడా ఆ విధంగానే మోసం చేస్తూ ఉన్నారు. కానీ నిజమైన జ్ఞానం ఇది కాదు. ధర్మ ప్రోజ్జిత కైటభత్ర పరమో నింబత్సరాణం సతాం వేద్యం వాస్తవ మాతృ వస్తు శివదం తాపత్రయోన్మూలనం శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరేరీశ్వర. భాగవతం చెప్తుంది, ఈ కైతవ ధర్మాలు, లోవర్ ధర్మాలను ఆశ్రయించకండి. మానవ జీవితంలో నిజమైన ధర్మాన్ని తెలుసుకుందాం, భక్తి, శాస్త్రజ్ఞానం. ఇప్పుడు చూడండి, ఆశ్చర్యం, మీరు మిగతా ధర్మాల్లో మిగతా మతాల్లో మీరు వెళ్ళారనుకోండి, ఎవరైనా అంటారండి నేను మా మత గ్రంథాన్ని నమ్మను అని. మన వాళ్ళు మాత్రం ఎంతమంది భగవద్గీత చదువుతున్నారు,
వేళ్ల మీద లెక్కెట్టొచ్చంటారా?
ఎంతమంది భగవద్గీతను అర్థం చేసుకోవాలని ప్రయత్నం. కాబట్టి ఎప్పుడైతే మనం శాస్త్రాన్ని అధ్యయనం చేస్తామో, అధ్యయనం చేసిన వాళ్ళ దగ్గర నుంచి కనీసం విన్నా
హ్మ్.
సరిపోతుంది కదా. మీకు అంత కష్టము అధ్యయనం అంటే విన్నా సరళంగా. అందుకే మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్లో pranavananda das అనే ఛానల్లో మనం భాగవతం, భగవద్గీత, రామాయణం, మహాభారతం మొత్తం శాస్త్రాలన్నీ కూడా చర్చించుకుంటున్నాం అన్నమాట. ఎందుకు అని అంటే అట్లీస్ట్ గురు శిష్య పరంపరలో నుంచి మేము విన్నది మా ఆచార్యుల దగ్గర నుంచైనా 10 మందికి తెలియాలి.